మనిషి ప్రయాణం ఎక్కడి నుండి మొదలైందో తెలుసుకోవాలనుందా? అయితే చూడు, పదివేల సంవత్సరాల క్రితం తన చుట్టూ ఉన్న ప్రకృతిలో కలిసిపోయి తన తోటి జంతువులతో ఒకటిగా కదులుతూ మనిషి వేసిన మొదటి అడుగు ఇదే హ్యుమానిటీ ఏరా. మనుషుల మధ్య దేశాలు సరిహద్దులు అనే అడ్డాలు లేని కాలమది. రాజ్యాలు, రాజులు అనే మాటలకు ఇంకా కొన్ని వేల సంవత్సరాల దూరంలో ఉన్న ప్రపంచమది. ఈ యుగంలో సమాజాన్ని నడిపించిన రాజ్యాంగం మానవత్వం. మనుషులందరిది ఒకే జాతి, మానవ జాతి. మనుషుల మధ్య కులం, వర్ణం అని ఏ భేదాలు లేకుండా అందరూ చిన్న చిన్న గణాలుగా జీవిస్తుండేవారు. ఎవరి శక్తి మేరకు వారు పనిచేసుకుంటూ, అవసరం మేరకు పంచుకుంటూ సస్యశ్యామలంగా ఉండేవారు. ఈ కాలంలో స్త్రీ పురుషుల మధ్య ఎలాంటి తేడాలు, వివక్ష లేవు. వారి మధ్య భేదం, బిడియం లేవు. ఇద్దరు మనుషులు కలవడానికి కోరిక, తోడు తప్ప ఇంకేదీ అవసరం లేదు. రెండు పక్షులు కలిసి ఒక గూడు నిర్మించుకుని అవి పెట్టిన గుడ్లు పొదిగేదాకా కాపాడుకుంటూ వాటికి ఎగిరే శక్తి రాగానే తలోదుక్కికి ఎగిరిపోయినట్టే ఈ కాలంలోని మనుషులు కూడా జీవించేవారు. నా ఆస్తి నా పిల్లలు అనే సంకుచిత్వం అంటని మనుషులు వీళ్ళు. ఇదొక అందమైన మాతృస్వామ్య సమాజం. ఇక్కడ స్త్రీని గౌరవించాలి అని ప్రత్యేకంగా నేర్పించాల్సిన అవసరం లేదు. ధర్మం అనేది ఎక్కడా రాసిపెట్టలేదు. అసలు మతం అనేది ఇంకా కనిపెట్టబడలేదు. దాహం తీర్చిన నదిని, అన్నం పెట్టిన నేలని, నీడనిచ్చిన చెట్టుని దైవంగా కొలిచిన సంస్కృతి వీరిది. ఈ మొదటి యుగంలో పురుడు పోసుకుంది సింధు నాగరికత. ఈ సువర్ణ భూమిని వెతుక్కుంటూ వచ్చారు ఆర్యులు. కానీ అసలు ఎవరు ఈ ఆర్యులు? ప్రస్తుతం మనం సెంట్రల్ ఏషియాగా పిలుచుకునే ప్రాంతం నుండి ఐదు వేల సంవత్సరాల క్రితం దిక్కుతోచక అన్ని దిక్కులకి వలస సాగించిన ఒక సంచార జాతి ఆర్యులు. సువస్తు నది ఒడ్డున పుట్టిన వేదాలను సింధులోకి మోసుకువచ్చి వారు మొదలుపెట్టిందే వేదిక్ ఎరా.
వేల సంవత్సరాలుగా గడ్డి మైదానాలలో జీవనానికి అలవాటు పడ్డ ఆర్యులు అప్పటికే సాధు జంతువులుగా పెంచుకుంటున్న వారి గుర్రాలని, ఆవులని తీసుకుని వలస వచ్చారు. అందుకే వారి జీవనాధారం ముఖ్యంగా ఆవులు, అవి ఉత్పత్తి చేసే పాలు, వాటి మాంసం మీద ఆధారపడి ఉండేది. ఆ గోసంపదను తాము మాత్రమే అనుభవించాలి అనే స్వార్థంతో వారు ఆవుని దైవంగా చూపుతూ, ఎవ్వరూ ఆవుల్ని చంపకూడదు, అందరూ ఆవుల్ని పూజించాలి అని చెబుతూ, వారు మాత్రం ఆవు పాలు, నెయ్యి లాంటి పదార్థాలతో తెలివితేటలని, ఆవు మాంసం తిని శరీర బలాన్ని పెంచుకుంటూ పోయారు. అందర్నీ ఆదరించి హక్కును చేర్చుకునే గుణం ఉన్న ఈ దేశ మూలవాసులు వారిని కూడా తమలో ఒకరిగా చేసుకున్నారు. అలా రజిత గుణం నిండిన ఆర్యులు సత్వగుణంతో ఉన్న ఈ దేశ మూలాల్లో కలిసిపోయి బుద్ధిని, బలాన్ని, ఆయుధాల్ని వాడి ప్రజల్లో విభజనలు మొదలుపెట్టారు. సమాజాన్ని ఉద్ధరించడానికి అని నమ్మించి ఆర్యులు చేసిన మొదటి డివిజన్ స్త్రీ పురుషుల మధ్య జరిగింది. అప్పటిదాకా బాధ్యతలను, ప్రేమను సమానంగా పంచుకుని బ్రతుకుతున్న స్త్రీ పురుషులను వేరుచేసి, స్త్రీ కడుపుతో ఉన్న ఆ తొమ్మిది నెలలు పురుషుడు వారికి అన్ని సేవలు చెయ్యాలి, బాగా చూసుకోవాలి, లేకుంటే సమాజమే కాదు మానవ మనుగడే చచ్చిపోతుంది అంటూ ఆడవారికి ఇస్తున్న హక్కుల పేరుతో సమాజంలోని మగవారి మీద కొన్ని వందల ఆచారాలు, బాధ్యతలు పెట్టారు. అదేవిధంగా గర్భంతో లేనప్పుడు ఇంటిని, పిల్లలని చూసుకోవాల్సిన బాధ్యత పూర్తిగా ఆడవారిదే అంటూ స్త్రీలను కూడా కొన్ని వందల ఆచారాలు మీద వేసి కూర్చోబెట్టారు. సమాజంలో స్త్రీలు పురుషులు ఎలా ఉండాలి, నడుచుకోవాలి, నడవాలి, కూర్చోవాలి అని ప్రతిదానికి ఆంక్షలు, కట్టుబాట్లు పెట్టి ఆడ మగ వేరు, వారి పనులు బాధ్యతలు వేరు అని నిర్వచించి మానవజాతిలో మొదటి డివిజన్ని క్రియేట్ చేశారు ఆర్యులు. ఈ కాలంలో మతం అనేది ఇంకా పురుడు పోసుకోలేదు. వేదాలనే రాజ్యాంగంగా చేసుకుని వేదం ధర్మమే సమాజంలోని అందరి ధర్మంగా నిర్వచించారు ఆర్యులు. పంచభూతాలను ఆధారంగా చేసుకుని సూర్యుడు, ఇంద్రుడు, అగ్ని లాంటి కొందరు కొత్త దేవతలని ప్రజల్లోకి తీసుకువచ్చారు ఆర్యులు. ఈ కాలంలోని జీవనశైలిని నిర్వచించాలి అంటే గుడ్యాలుగా, గణాలుగా జీవిస్తున్న మనుషులు కష్టపడి వారి తెలివి, నైపుణ్యం మేరకు వస్తువులను ఉత్పత్తి చేసుకునేవారు. ఆ వస్తువులను కొందరు వేరే గణాలకు, గుడ్యాలకు తీసుకువెళ్లి వ్యాపారం చేసేవారు. అలాగే ప్రజల్ని, గుడ్యాలని క్రూర మృగాల నుండి రక్షించడానికి కొందరు శౌర్యం నిండిన బలవంతులు ఉండేవారు. ఈ సంఘాల శ్రేయస్సు, నిర్వహణ చూసుకోవడానికి కొందరు తెలివిగలవారు పనిచేసేవారు.
ఇది గమనించిన ఆర్యులు వేదాలను అర్థం చేసుకుని సమాజాన్ని నాలుగు ముక్కలుగా విభజించే కుట్ర చేశారు. మొదట్లో సామర్థ్యం బట్టి వర్ణం, వర్ణం బట్టి ధర్మం అనే ఆదర్శ సమాజాన్ని నిర్మించుకోవడమే వేదాల లక్ష్యమని అందర్నీ ఒప్పించారు. బుద్ధిని వాడి సంఘ నిర్వహణ చూసుకునే వారిని బ్రాహ్మణులుగా వర్ణించి ఆర్యులు కూడా వారిలో చేరిపోయారు. క్షాత్రానికి కాపలా కాసే శరీర బలం కలిగిన వారిని క్షత్రియులుగా వర్ణించారు. వ్యాపారమే వృత్తిగా చేసుకున్న వారందర్నీ వైశ్యులుగా వర్ణించారు. శ్రమ సేద్యం చేసే వారందర్నీ శూద్రులుగా వర్ణించారు. ఇలా ప్రపంచంలో మొదటిసారి మానవ సమాజాన్ని నాలుగు ముక్కలుగా విభజించి వర్ణ వ్యవస్థ అనే విషవృక్షానికి విత్తనాలు వేశారు. అలా ఆర్యులు ఆర్య బ్రాహ్మణులుగా మారి వాళ్ల ఆలోచనలకు అనుగుణంగా సమాజాన్ని నడపడం మొదలుపెట్టారు. మెల్లగా మనుషుల్లో స్వార్థం, స్వలాభం, క్రోధం పెరుగుతూ పోతుంటే సమాజాన్ని పైనుండి ఆడిస్తున్న ఆర్య బ్రాహ్మణులు ఇంకా బలపడ్డారు. ఇలా కొన్ని వందల సంవత్సరాలు గడిచాయి. మార్పులకి అనుగుణంగా సమాజానికి ఒక కొత్త రాజ్యాంగం అవసరమైంది. అప్పుడు మొదలైంది ఉపనిషద్ ఎరా. వేదాలని రాజ్యాంగంగా, ఉపనిషత్తులని చట్టాలుగా చేసుకుని ఆర్యులు గుడ్యాలని గణాలని రాజ్యాలుగా మార్చేశారు. రాజ్యాన్ని చూసుకోవడానికి ఆయుధాలు, అంగబలం ఉన్న క్షత్రియుల్ని రాజుగా నియమించి రాజు చెప్పేదే శాసనం, దాన్ని పాటించడమే ప్రజల ధర్మం అని ప్రజల్ని నమ్మించారు. ఎదురు తిరిగిన వారిని రాజు శిక్షించవచ్చు, అవసరమైతే చంపచ్చు అని ప్రజల్ని భయభ్రాంతుల్ని చేశారు. తెలివితేటలని గుప్పెట్లో పెట్టుకున్న బ్రాహ్మణుల్ని రాజుకి రాజ్యానికి సలహాలిచ్చే రాజగురువుగా నియమించారు. వందల వేల ఆచారాలను సృష్టించి మనుషుల మధ్య డివిజన్ని, వివక్షని పెంచి పోషించారు. ఇలా తిండి, నిద్ర, శారీరక సుఖం మాత్రమే పరమావధిగా బ్రతికారు. అప్పుడే హింస, దౌర్జన్యం, నేరాలు, పాపాలతో నిండిన ప్రపంచంలోకి అడుగుపెట్టాడు యువరాజు సిద్ధార్థ గౌతమ. మనుషుల్లో అప్పటికే నిండిపోయిన స్వార్థం, వివక్ష, విభజనలు చూసి విరక్తితో సన్యాసిగా మారాడు. హ్యూమానిటీ ఏరా నాటి లక్షణాలు రక్తంలో ఉన్న గౌతముడు ఈ ప్రపంచంలో తన స్థానాన్ని వెతుక్కోకుండా తనలోనే ప్రపంచాన్ని వెతికి బుద్ధుడిగా జ్ఞానోదయం చెందాడు. మనిషికి అవసరమైన జ్ఞానం అంతా మనలోనే ఉంది. దానికోసం ఒక పవిత్ర గ్రంథాన్నో ఒక రాజగురువునో మనం ఆశ్రయించక్కర్లేదు అని ఆనాటి సమాజంలో భూకంపాన్ని పుట్టించాడు. బుద్ధుడు బోధించిన పంచశీల, అహింస, అష్టాంగ మార్గాలు ప్రజల్లో ఆలోచనలు పుట్టించాయి.
హ్యుమానిటీ ఎరాలోని గుణాలు ఇంకా రక్తంలో ఉన్న ప్రజలు బుద్ధుడి మాటలని అర్థం చేసుకున్నారు. వేదాలు, ఉపనిషత్తులు వారిలోని క్రైమ్ని బయటికి తెస్తున్నాయి అని గుర్తించి వాటిని వదిలి సత్యజీవులుగా బ్రతకాలి అని నిర్ణయించుకున్నారు. బౌద్ధాన్ని ఆశ్రయించి ప్రపంచం నలుమూలలకు తీసుకువెళ్లారు. మనల్ని మనం బాగు చేసుకుంటే సమాజం దానంతట అదే బాగుపడుతుంది అనే నిజాన్ని ప్రపంచానికి చాటి చెప్పారు. వర్ణ వ్యవస్థ నాశనమై కింగ్ కింగ్డమ్ స్ట్రక్చరే కూలిపోయే పరిస్థితి వచ్చి వెయ్యి సంవత్సరాల వారి ఆధిపత్యాన్ని ప్రజలు ప్రశ్నించడం మొదలుపెట్టే స్థాయికి సమాజం వచ్చేసరికి ఉలిక్కిపడ్డ ఆర్యులు పరుగులు తీస్తూ రాజులు రాజగురువుల దగ్గరికి వెళ్లారు. అప్పటికే అధికారానికి సుఖాలకే బానిసలుగా మారిపోయిన రాజులకి రాజగురువులకి బౌద్ధం కారణంగా అవి పోతాయి అనే భయాన్ని చూపించి యజ్ఞాలు, యాగాలు, పూజలు మాత్రమే వారికి ఆ సుఖాలను ఎప్పటికీ ప్రసాదిస్తాయి అని నమ్మించి బౌద్ధుల మీదకు వారిని ఉసిగొల్పారు. అలా కొన్ని పేద రాజ్యాల్లో మొదలైన హింస నెమ్మదిగా భారతదేశ భూభాగం అంతటా విస్తరించింది. బుద్ధుడిని ఆశ్రయించిన వాళ్ళని, బౌద్ధాన్ని అనుసరించిన వాళ్ళని వెంటాడి శిక్షించారు, బంధించారు, అవసరమైతే చంపేశారు. బౌద్ధాన్ని సమాజం నుండి పూర్తిగా పెకిలించి వేయాలని ప్రయత్నించారు. సామాన్యుడిని ఆశాజీవిగా బంధించి ఉంచడానికి పూర్వజన్మ, పునర్జన్మ, కర్మ, ఆత్మ, పరమాత్మ అని నిరూపించలేని సిద్ధాంతాలను సృష్టించారు. కొంతకాలం తరువాత బౌద్ధం చెప్పింది, వేదాలు చెప్పింది ఒక్కటే, బుద్ధుడు కూడా దేవుడే అంటూ దశావతారాల్లో ఒకటిగా చేర్చడానికి ప్రయత్నించారు. బౌద్ధులని సనాతన ధర్మం కిందకి లాక్కొచ్చే ప్రయత్నం చేశారు. అలా భయాన్ని, హింసని, మోసాన్ని వాడి సమాజాన్ని తిరిగి వాళ్ల కంట్రోల్లోకి తెచ్చుకున్నారు. సమాజంలో కట్టుబాట్లు అనే గీతలు గీసి వాటిని దాటిన వారిని రాజుల చేత క్రూరంగా శిక్షించేలాగా ఉపనిషత్తులతో చట్టాల్ని రూపొందించారు. ఇదంతా ధర్మం కోసం, మతం కోసం చేస్తున్నామని ప్రజల్ని నమ్మించారు. అలా వేరే వాళ్ల శ్రమ మీద ఆధారపడి తిండి, నిద్ర, శారీరక సుఖం అనుభవిస్తూ ఆర్యులు కింగ్ కింగ్డమ్ స్ట్రక్చర్ని తిరిగి స్థాపించారు. ఈసారి పూర్తిగా వాళ్ల కంట్రోల్లోనే ఉండే ఒక కొత్త సమాజాన్ని నిర్మించుకున్నారు. అదే రిలీజియన్ ఎరా. ఈ కాలంలో ఆర్యులు మతాన్ని అంతకంతకు విస్తరిస్తూ పోయారు. పుట్టుక చావుతో పాటు మధ్యలో ఉండే ప్రతి దానికి ప్రజలు వారి మీద ఆధారపడేలాగా మత సంప్రదాయాలను, విశ్వాసాలను తిరగరాశారు.
పండుగలు, పబ్బాల పేరుతో ప్రజల్ని ఎప్పుడూ బిజీగా ఉంచారు. వందల సంవత్సరాల పాటు వేల కులాలు, లక్షల ఆచారాలు, కోట్ల దేవుళ్ళు అంటూ ప్రజల్ని వారి బానిసలుగా మార్చుకున్నారు. ఈ కాలంలో వాళ్ళు సమాజం మీద ప్రయోగించిన కొత్త అస్త్రం, సరికొత్త రాజ్యాంగం మనుస్మృతి. బోధి ధర్మాన్ని ఎదుర్కోవడానికి మనుధర్మాన్ని ప్రజల రక్తంలోకి ఎక్కించారు. ప్రజలు ఎప్పటికైనా తిరగబడే పరిస్థితి వస్తుందేమో అని, భక్తి చేయలేని పని భయం చేయిస్తుందని అర్థం చేసుకుని వేదం దూషణ, వర్ణ సంకరం అనే నెపంతో ఈ నేలను రక్తంతో తడిపారు. అలా కొన్ని శతాబ్దాల పాటు వర్ణ వ్యవస్థను అడ్డం పెట్టుకుని ప్రజల్లో భయాన్ని, బానిసత్వాన్ని నింపి రాజులు, రాజగురువులు సమాజంలో వాళ్ళ ఆధిపత్యాన్ని శాశ్వతం చేసుకున్నారు. విద్యను సమాజంలో కొన్ని వర్గాలకు, అందులోనూ పురుషులకు మాత్రమే అందే విలాస వస్తువుగా మార్చారు. సమాజంలో సగమైన స్త్రీని వంటగదికి, పడకగదికి మాత్రమే పరిమితం చేశారు. ఆడవారికి రాజ్యాధికారం దక్కితే ఆర్యుల ఆటలు సాగవు అనే భయంతో వారి ఆలోచనలు అణిచివేయడానికి బాల్య వివాహాలు, సతీ సహగమనం లాంటి పైశాచికత్వానికి పవిత్రత ఆపాదించారు. అందుకే ఈనాటికి కొందరు ఆడపిల్లలు తండ్రి చూపించిన వ్యక్తినే పెళ్లి చేసుకుంటాను అనే బానిసత్వపు ఆలోచనల్లో ఇరుక్కుపోయి ఉన్నారు. ప్రజలందరినీ తమ కిందకు తెచ్చుకున్న ఆర్యులు రాజులను కూడా వారి కంట్రోల్లో పెట్టుకుంటేనే సేఫ్గా ఉండగలం అని అర్థం చేసుకున్నారు. అంగబలాన్ని వాడి రాజ్యాధికారాన్ని తమ గుప్పెట్లో పెట్టుకునే రాజులని ఆర్యులు బుద్ధిబలంతో లొంగదీసుకోవాలి అనుకున్నారు. రాజుల రహస్యాలన్నింటికీ వారే కాపలాగా ఉంటూ రాజమహల్ నిర్మాణం నుండి ఆపదలో తప్పించుకుపోవడానికి వాడాల్సిన సొరంగ మార్గాల దాకా ప్రతిదాన్ని వారి గుప్పెట్లోనే ఉంచుకున్నారు. రాజుల దగ్గర ధనబలం ఉండకుండా భక్తి పేరుతో మోసం చేసి రాజుల సంపదనంతా గుడిలో దాచిపెట్టేలా చేశారు. గుడిలోని సంపదను, దేవుడి పేరు మీద ఉండే మాన్యాలను అనుభవిస్తూ కష్టపడకుండా డబ్బుని పోగు చేశారు. అలా అంతకంతకు పెరుగుతూ పోతున్న ఆర్యుల బలం రాజు కంటే ఎక్కువైపోసాగింది. కాలక్రమంలో రాజుల భార్యలపై, బిడ్డలపై కూడా కన్నువేసిన ఆర్యులని ఉపేక్షించలేకపోయారు రాజులు. రాజులకి రాజగురువులకి మధ్య పెరిగిన ఆధిపత్య పోరు సమాజాన్ని ఇంకా అస్థిరపరిచింది. రాజు తలుచుకుంటే దెబ్బలకు కొదవ అన్నట్టు రాజగురువుల ప్రాముఖ్యత, సుఖాలు నెమ్మదిగా తగ్గడం మొదలుపెట్టాయి. ఇక వారి అకృత్యాలను సహించలేకపోయిన రాజులు ఆర్యులని రాజ్యాల నుండి తరిమేయడం మొదలుపెట్టారు. ఇదే పరిస్థితి దేశంలోని అన్ని రాజ్యాల్లోనూ జరగడం మొదలైంది.
ఆర్యుల ఐదు సూత్రాలు పూర్వజన్మ, పునర్జన్మ, కర్మ, ఆత్మ, పరమాత్మ రాజులని కంట్రోల్లో ఉంచుకోవడానికి ఇంకా పనిచేయడం లేదని అర్థమై అతని కోసం ఎదురుచూస్తూ రగిలిపోయారు. తిండి, నిద్ర, శారీరక సుఖం తిరిగి దక్కాలి అంటే రాజులని అడ్డం తొలగించుకోవాలి అని నిర్ణయించుకున్నారు.
భారతదేశంలో ఇస్లాం ఎరాకి పునాది వేశారు. ఇస్లాం ఎరా అప్పటికే వందల రాజ్యాలు, వేల కులాలుగా బలహీనపడ్డ భారతఖండాన్ని సునాయసంగా జయించడానికి ఆర్యులు ముస్లిం నవాబులతో చేతులు కలిపారు. కొందరు రాజులు వీరోచితంగా పోరాడి ప్రాణత్యాగం చేస్తే మరికొందరు స్వార్థంతో సుల్తానుల శరణు కోరారు. కొందరు అధికారాన్ని, రాజ్యాన్ని కాపాడుకోవడానికి మతాన్ని కూడా వదిలి ముస్లిం నవాబుల కింద జమీందార్లు, సుబేదార్లుగా మారిపోయారు. ఆ తరువాత కొన్ని వందల సంవత్సరాల పాటు ఆర్యులు ముస్లిం నవాబుల ఆస్థానాలలో కొలువు తీరారు. హిందూ సమాజంలో తమ ఆధిపత్యానికి అడ్డం లేదని కలలుగంటున్న ఆర్యులకు వారు వేసిన తప్పటడుగు అర్థమయ్యింది. అప్పటిదాకా వారు గీసిన సమాజాన్ని మతం, విశ్వాసాలు, ఆచారాల పేరుతో గుప్పెట్లో పెట్టుకున్నారు. కాని అన్యమతస్థులైన ముస్లిం నవాబులపై అవి పనిచేయవని అర్థమయ్యింది. విచ్చలవిడిగా దేశంలోని ప్రజల్ని ఇస్లాంలోకి మతమార్పిడులు చేశారు. భయపెట్టి ఆలయాలలో దాచుకున్న మాన్యాలను స్వాధీనం చేసుకున్న ముస్లిం ప్రభువుల శక్తి అంతకంతకు పెరుగుతూ పోయింది. ఆర్యుల శక్తి ఇంకా బలహీనపడడం మొదలయ్యింది. సుల్తానులు పోయి మొఘల్ చక్రవర్తులొచ్చారు. ముస్లిం రాజులు రాజ్పూత్ యువరాణుల్ని పెళ్లాడి హిందుస్థాన్లో ముస్లిం రాజ్య పునాదులను ఇంకా బలపరుచుకున్నారు. రాజ్యం ప్రజల కోసం కాదు, ప్రభువుల మధ్య జరిగే ఒక చదరంగం అని అర్థం చేసుకున్న సామాన్యుడు ఏ రాజు కిందైనా, ఏ మతం కిందైనా బానిసలుగా బతకడానికి అలవాటు పడిపోయారు. బలం ఎక్కువ ఉన్న ముస్లిం రాజులు భారతదేశం మొత్తం వారి హస్తగతం చేసుకున్నారు. ఆర్యుల ఆచారాలు, పద్ధతులు నెమ్మదిగా తుడిచిపెట్టుకుపోవడం మొదలయ్యింది. జయించిన రాజ్యాల సింహాసనాల మీద భర్తలను కోల్పోయిన భార్యలు రాణులుగా కూర్చోవడాన్ని భరించలేకపోయారు ఆర్యులు. స్త్రీలకు రాజ్యాధికారం అలవాటు పడితే ఆర్యులు నిర్మించుకున్న వ్యవస్థ మొత్తం కుప్పకూలిపోతుంది అని భయపడి మరొకసారి కొత్త పథకంతో బ్రిటిష్ వారిని ఇస్లాం రాజులపైకి ఉసిగొల్పేలా చేశారు. బ్రిటిష్ ఎరా తమలో తామే పొట్లాడుకుంటున్న సమయంలో భారతదేశంలోకి ఒక్క సైనికుడు కూడా లేకుండా మన దేశానికి ఈస్టిండియా కంపెనీ పేరుతో వ్యాపారం వంకతో వచ్చిన బ్రిటిషర్లు ఆర్యుల ఆలోచనా సహకారాలతో ఐదు వేల రాజ్యాలను ఆక్రమించుకున్నారు. ఆర్యులు ఎప్పటినుంచో అనుసరిస్తోన్న డివైడ్ అండ్ రూల్ సిద్ధాంతాన్ని పాటిస్తోన్న బ్రిటిష్ వారు తమకు పనికొచ్చే నేస్తమవుతారని, వారి సుఖాలకు ఏ లోటూ ఉండదని అపోహపడ్డారు ఆర్యులు. కాని ఆర్యుల బుద్ధిని ముందే పసిగట్టిన బ్రిటిష్ వారు ఆర్యులు డచ్చువారినో ఫ్రెంచువారినో వాడుకొని తమను కూడా వెన్నుపోటు పొడుస్తారని గ్రహించి భారతదేశం తమ గుప్పిట్లోకి రాగానే ఆర్యులను తరిమివేసి రాజగురువుల స్థానంలో తెల్లవారినే వైస్రాయులుగా, గవర్నర్ జనరల్స్గా అపాయింట్ చేసుకున్నారు. రిలీజియన్ ఎరాలో ఆర్యులు అలవాటు చేసిన పండగలు, పబ్బాలు, సంప్రదాయాలను మళ్లీ వాడుకొని స్వాతంత్రోద్యమాల పేరుతో జనాలను రెచ్చగొట్టి సివిల్ వారికి దారితీశారు. బ్రిటిషర్స్ భారతదేశంలోని సంపదను కొల్లగొట్టడంతో పాటు ఇక్కడి పరిస్థితుల్ని గుర్తుపట్టలేనంతగా మార్చివేయడం మొదలుపెట్టారు. అప్పటి వరకు హిందువులు, ముస్లింలుగా మాత్రమే ఉన్న భారతీయులను కొత్తగా క్రైస్తవంలోకి మతమార్పిడులు మొదలుపెట్టారు. బ్రిటిష్ పాలన కారణంగా ప్రపంచంలోని అనేక సంస్కృతులు, భాషలు దేశంలోకి రావడం మొదలయ్యాయి. అన్నింటినీ మించి ఆడవారు చదువుకోవడం, సతీ సహగమనం రద్దు, బాల్య వివాహాలపై ఆంక్షలు చూసి కంగుతిన్నారు ఆర్యులు. ఎలా అయినా బ్రిటిష్ వారిని ఆపాలి అనుకున్నారు. కాని బ్రిటిష్ పవర్ని తలదన్నేవారెవ్వరూ కనుచూపు మేరలో కనిపించలేదు. ఆర్య బ్రాహ్మణులు వేల సంవత్సరాలుగా సమాజాన్ని రక్షించడానికి గల కారణం వారి గుప్పెట్లో దాచుకున్న జ్ఞానం, విజ్ఞానం అని అర్థం చేసుకున్నారు అంబేద్కర్. సమాజంలో జరుగుతోన్న తప్పులను సరిచెయ్యాలి అనుకున్నారు. శక్తివంచన లేకుండా చదివి పద్దెనిమిది డిగ్రీలు సాధించి కింగ్ కింగ్డమ్ స్ట్రక్చర్లో ఉంటూనే లోపలి నుండి పోరాడుతూ నామరూపాల్లేకుండా నాశనం చేయడం మొదలుపెట్టారు. రెండు వందల ఏళ్ల తరువాత బ్రిటిషర్లు భారతదేశాన్ని విడిచివెళ్లే పరిస్థితికి తీసుకొచ్చినప్పుడు మహాత్మాగాంధీ, నెహ్రూ, అంబేద్కర్ ఆనాటి తమలో ఉన్న హ్యుమానిటీ ఎరా గుణాలను గుర్తు చేసుకున్నారు. సమాజాన్ని శాంతివైపు నడిచేలా మార్గాలు వేశారు. వీరి త్యాగాల ఫలితమే కాన్స్టిట్యూషన్ ఎరా దిశగా అడుగులు పడ్డాయి. కాన్స్టిట్యూషన్ ఎరా మహాత్మాగాంధీ ఆధ్వర్యంలో, నెహ్రూగారి నేతృత్వంలో స్వాతంత్ర్య పోరాట సమరయోధుల, ఆధ్యాత్మిక గురువుల, మేధావులతో కూడిన కమిటీకి రాజ్యాంగ ముసాయిదా రచనా సంఘం చైర్మన్గా బాబూ రాజేంద్ర ప్రసాద్, డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా బిఆర్ అంబేద్కర్ని నియమించారు. భారతదేశ దుస్థితికి కారణమైన రాజులు, రాజవ్యవస్థ, వాటి వెనక ఉండి నడిపించిన రాజగురువుల దుశ్చర్యలను మన పెద్దలు గాంధీ, నెహ్రూ, అంబేద్కర్లు గ్రహించారు. స్వతంత్ర భారతదేశంలో కింగ్ కింగ్డమ్ స్ట్రక్చర్, మనుధర్మం ఉండకుండా కాన్స్టిట్యూషన్తో పకడ్బందీ ఏర్పాట్లు చేశారు.
Nothing in the world will prevent this country from becoming one.
మన దేశంలోని ఆర్టికల్స్ అరవై శాతం సనాతన ధర్మం, హిందూయిజం ఆధారంగా చేసుకుని నిర్మించారు. ఇంకో ముప్పై శాతం చట్టాల రూపంలో సిఆర్పిసి, ఐపీసీని వాడి కల్చర్లోని క్రైమ్ని స్లోగా తీసిపారేసే విధంగా రూపొందించారు. మిగిలిన పది శాతం మనుషుల్లోని హ్యుమానిటీని పెంచడానికి ఉద్దేశించినది.
దీనికి ఉదాహరణ ఇండియాలో రేపిస్టులకు పడుతున్న పనిష్మెంట్స్. భారతదేశంలో రాజ్యాంగమంటూ పుట్టకముందు ఒక మైనర్ బాలికను సమాజంలో పెద్ద మనుషులుగా చలామణవుతున్న వ్యక్తులు రేప్ చేస్తే సనాతన ధర్మంతో శిక్షించే అవకాశం ఉండేది కాదు. బ్రహ్మజ్ఞానం తెలిసిన వారు తప్పు చేస్తే దేవుడు శిక్షిస్తాడులే అని వదిలేసేవారు. కాని కాన్స్టిట్యూషన్ అమల్లోకి వచ్చిన తరువాత పంతొమ్మిది వందల డెబ్బైలో ఒక మైనర్ బాలికను రేప్ చేస్తే రెండు సంవత్సరాల శిక్ష పడేది. పంతొమ్మిది వందల తొంభై వచ్చేసరికి అదే క్రైమ్కి ఐదు సంవత్సరాల శిక్ష పడేది. రెండు వేల పదమూడు తరువాత నిర్భయ యాక్ట్ ప్రకారం లైఫ్ ఇన్ ప్రిజన్మెంట్, అవసరమైతే క్యాపిటల్ పనిష్మెంట్ కూడా వేశారు. అలా చట్టం ద్వారా మన కల్చర్లో ఉన్న క్రైమ్ని నెమ్మదిగా మనమే తుడిచివేసేలాగా కాన్స్టిట్యూషన్ని రూపొందించారు. రాజ్యాంగ వ్యవస్థ ప్రజల యొక్క, ప్రజల చేత, ప్రజల కొరకు, ప్రజల చేతుల్లోనే ఉండేలా ఏర్పాట్లు చేశారు. ప్రజాప్రతినిధి కావడానికి చదువు, డబ్బు, కులం, మతం ఎలాంటి ప్రత్యేక రిక్వైర్మెంట్స్ లేకుండా నిబంధనలు పెట్టి రాజ్యాన్ని నడిపించుకునేలా చేశారు. సమాజంలో అన్ని రుగ్మతలకు కారణం మొదటి విభజన. అది ఆడా మగా మధ్య జరిగింది కనుక అంబేద్కర్ స్త్రీ పురుషుల డివిజన్పై ప్రత్యేక శ్రద్ధ పెట్టారు. అందుకే హిందూ కోడ్ బిల్లు ద్వారా ఆ డివిజన్స్ని సమూలంగా నాశనం చేసి ఆడవారికి ఆస్తిలో, అవకాశాల్లో, విద్యా ఉపాధుల్లో సమాన హక్కు కల్పించడానికి ప్రయత్నించారు. డెమోక్రసీలోని నాలుగు స్తంభాలలో అంటే ఎగ్జిక్యూటివ్, లెజిస్లేచర్, జ్యుడిషియరీ, మీడియా అన్నింట్లోనూ మహిళలు సగభాగం అందిపుచ్చుకోవాలని కోరుకుంటున్నారు. తమలో ఒకణ్ణి ప్రజలే ఎన్నుకునే స్వేచ్ఛను ఓటు రూపంలో ఇచ్చారు. అలా జరగడం ఇష్టం లేని ఆర్యులు అప్పుడు, ఇప్పుడు, ఎప్పటికీ అడ్డుపడుతూనే ఉంటారు. కాని ఈ కాన్స్టిట్యూషన్ ఎరాలో అయినా మన పెద్దలు గాంధీ, నెహ్రూ, అంబేద్కర్, ఫూలే కలలుగన్న లక్ష్యాన్ని సాధించడానికి మనం కృషి చెయ్యాలి. అప్పుడే మన దేశానికి నిజమైన స్వాతంత్ర్యం, మనది నిజమైన ప్రజాస్వామ్యం అవుతుంది.